చెచల్ల గ్రామము రాజూర్ పొలం మా పొలం మా నాన్నగారికి వచ్చి మా బిడ్డ మా తాతగారి నుంచి ఎనభై మూడులో రిజిస్టర్ అయ్యింది మూడు వందల తొంభై మూడు పంతొమ్మిది ఆరు ఎకరాల అరవై కానీ పంతొమ్మిది వందల తొంభై మూడు అంటే రిజిస్టర్ అయిన పదేళ్ళకి మా పెద్దనాన్న రాయపాటి శ్రీరాములు అని చెప్పేసి వన్ మరియు వన్సీ వాళ్ళతో కలిసి సబ్ డివిజన్ క్షణాల కోసం సబ్ డివిజన్ చేయించుకునేసి ఎక్కువ పాస్బుక్లు బార్డర్ లెన్సు మన బార్డర్స్ వాళ్ళని కూడా చేంజ్ చేశారు దాని ద్వారా మొత్తం మూడు వందల తొంభై మూడు సర్వే నెంబర్లు ఇరవై ఎకరాల తొంభై తొమ్మిది సెంటు ఉంటే దాన్ని ముప్పై తొమ్మిది ఎకరాల డెబ్బై రెండు సెంటు చేశారు సో అది నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్కి తీసుకుంటున్నాను పీజీఆర్ఎఫ్ రైట్ పీజీఆర్ పీజీఆర్ఎస్ ఇంతకుముందు పొందన అని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చినాను ఆ ఎక్కువ పాస్బుక్లు ఉండేట్లు ఎవరికి ఎంత ఉందో తీసేయమని చెప్పేసి కోరాను కానీ కోరలేదు ఆర్డీఓ గారు కూడా సైన్ చేసి డాక్యుమెంట్ ఇచ్చారు అయిన కాదు వాళ్ళు రిపోర్ట్ రాయలేదు ఏం చేసుకుంటారో చేసుకోపో నేను చేసేది లేదని చెప్పి చెప్పారు ఎంఆర్ఓ నా దగ్గర వీడియోగ్రోఫు ఉంది కెనాల్ డాక్యుమెంట్ల కోసం ఎయిటీన్ నెంబర్ అని చెప్పేసి సబ్ డివిజన్ ఫైల్ కోసం ఎంఆర్ఓ ఆఫీస్ ఆర్డీఓ ఆఫీస్కి చెక్ చేసి లేదు నేను కెనాల్ ఆఫీస్కి వచ్చి సబ్ డివిజన్ ఫైల్కి తెచ్చి చూపించాను మా నాన్న తినలేదండి కెనాలు మా భూమంతా కెనాల్ ఎంత పోయిందని అని అడిగాను కెనాల్ పోయినది త్రీ నైంటీ త్రీ త్రీ నైంటీ త్రీ వన్ బిటులో రెండు ఎకరాల పన్నెండు సెంట్లు త్రీ నైన్టీ త్రీ వన్ సిట్ అని చెప్పేసి ఎకరా అరవై ఆరు సెట్ కానీ మేము ఫిజికల్గా ఉన్న భూమి తొమ్మిది ఎకరాల ఎనభై ఒక్క సెట్లు కూడా అనే ఎక్కింది మేము ఆ ఆరు ఎకరాల అరవై ఏడుతో పాటు ఇంకా ఎక్సెస్గా ఎక్కేసి మేము అది వచ్చి కరెక్షన్ చేయమంటే ఎంఆర్ఓ మాకు కరెక్షన్ అంటున్నారు అందరికీ నోటీస్ ఇప్పిస్తామని చెప్పి అందరికీ నోటీస్ ఇప్పించి అవతల వ్యక్తితో దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టియడానికే చూశారు మేము కోర్టు కేసుకున్నాము కోర్టు కేసుకుంటే బార్డర్స్ చేంజ్ ఉన్నాయి కానీ సర్వే వచ్చి మీకు మీ లేవు మేము వాళ్ళ అవసరంలో పాటుకుంటున్నా కాబట్టి మేము వాళ్ళకి చలా కట్టుకుంటే మేము కొలిపియాలి అని చెప్పేసి చూస్తున్నారు మేము కొలకూడదు కా అని చెప్పేసి నేను మీడియా పర్సన్ తీసుకొని పోయితే మీడియాపై దౌర్జన్యం చేసినారు అది కూడా నేను ప్రెస్ రిపోర్ట్ అనంత న్యూస్కి నేను వేసాను మీడియా పైన వేసినారని చెప్పేసి న్యూస్ పేపర్ కూడా వేయించాను కానీ మళ్ళా కొలిచి వాళ్ళ బార్డర్ నెంబర్ వాళ్ళు చూపి నేను మరీ పీజీఆర్ఎస్కి వచ్చాను ఎందుకంటే సర్వేరు ఇలా చేస్తున్నారంటే అక్కడ ఏడీ మేడం వచ్చి వాళ్ళ నెంబర్ వేరు మీ నెంబర్ వేరు కదా అని లేదు మేడం ఇంతకుముందు మా నాన్న దగ్గర రిజిస్టర్ అయినప్పుడు బార్డర్స్ వేరు చూడండి మళ్ళీ దాని తర్వాత కెనాల్ వాళ్ళు రాసినప్పుడు కూడా కొట్టేసినది కూడా నేను చూపించింది బార్డర్ లెన్స్ చూడండి కొట్టేశారు నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ నుంచి కెనాల్ ఆఫీస్ నుంచి తెచ్చుకున్నాను మండల సరి దగ్గర ఉన్న లెన్స్ చూడండి మా బార్డర్ లెన్స్ వేరు అని కూడా చెప్పారు కానీ వీళ్ళు ఎంఆర్ఓను కలుసుకోవాలని చెప్తారు మేడం నేను ఎంఆర్ఓ దగ్గరికి ఇప్పటికీ ఐదు సంవత్సరాల నుంచి చదువుతున్నాను నా భూమి మీద నాకు పాస్బుక్ కావాలనేసి చిత్రాలుస్తాం కానీ ఎంఆర్ఓ ఎటువంటి కరెక్షన్ చేయలేరు నేను అడుగుతున్నాను సార్ ఫిజికల్గా మీద ఏ నెంబర్ ఉంది ఆ భూమి ఎంగేజ్మెంట్ ఎవరు ఉన్నారు అది రిపోర్ట్ రాయండి మొత్తం ఇరవై ఐదుకాల తొంభై తొమ్మిది చెంచే ఉండదు ఎక్కువ ఉండకూడదు అలా రిపోర్ట్ రాసి పట్టి నేను కోర్టు చేసుకున్నాను కోర్టులో సబ్మిషన్ చేసుకుంటాను డాక్యుమెంట్ అడి అని అడిగినాను అంతేకాకుండా కెనాల్ పోయింది కెనాల్కి అటువైపు ఇటువైపు గవర్నమెంట్ రోడ్డే ఉంటుంది ఆ రోడ్ అంటే కూడా మమ్మల్ని రానికోకుండా అడ్డం వేసేసి రాళ్ళు ప్లస్ పంతే పెట్టేసారి ఇక్కడ ఏకంగా మేము ఇప్పుడు మూడేళ్ళ నుంచి మేము పంటే పెట్టలేదు మరి పంట నష్టం ఎవరు కట్టిస్తారు గవర్నమెంట్ లాబ్ ఎప్పుడు చేస్తా అంటే మనం గవర్నమెంట్ ఏం చేస్తాం నేను డైరెక్ట్ పోయి అడిగితే వన్ బి టూ వచ్చి ఎకరాలు అరవై ఏడు సెంటులు అని చెప్పేసి మా పెద్దనాన్న రాయపాటి శ్రీరాములు రస్తా కోసం వ్యాపిస్తున్నట్లు ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేశారు వన్ బి టూ కెనాల్ రెండు ఎకరాలు పన్నెండు సెంట్లే దానికి వన్ బి కూడా ఉంది కానీ అతను వచ్చి ఫేక్ డాక్యుమెంట్లు పెట్టేసి ఎక్సెస్ ఆ రాయపాటి శ్రీరాములు మా పెద్దనాన్న అనే వ్యక్తి సచివాలయం కూడా వన్ లో ఎక్కించుకున్నా వన్ వీక్ కింద ఎక్కించుకున్నాడు దానికి ప్రూఫ్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి తోటలన్నీ కలిసేసి సేను అని చెప్పేసి కన్వర్ట్ చేసి మా నాన్నకు రా అతను పెంచి తెచ్చుకుంటున్నాడు మా నాన్న సేను ఇప్పుడు కూడా రాళ్ళు చూపిస్తాను ఆరెకరాలు వేసింది ఏదైతే కోర్టులోకి వెళ్దాం అది సేను మాకు బోర్డు కూడా లేవు కానీ ఎంఆర్ఓ ఆఫీసులో మాది తోట అని చెప్పేసి మా నాన్నకు అసలు పింఛే లేకుండా చేసినాడు అతను అన్ని పార్టీలకి లింకప్ పెట్టుకున్నాడు రాయపాటి శ్రీరాములు అనే వ్యక్తి నా దగ్గర అన్ని వివరాలు ఉన్నాయి ఇంతకుముందు పదేళ్ళు టీడీపీలో ఉన్నాడు రీసెంట్గా ఎలక్షన్ టైంలో వైసీపీకి కన్వర్ట్ అయ్యేసి మొత్తం ఎక్సెస్ ఆఫ్ వన్ వీస్ ఏమి డిలీట్ చేయకుండా ఎంఆర్ఓతో కలిసి పోరాడుతున్నాడు నేను ఏమో పీజీఆర్ఎస్లో వచ్చి దౌర్జన్యంగా కొంచెం లో అని చెప్పేసి కలెక్టర్ ఆఫీస్కి వస్తే నేను నాకు ఫోన్ చేసి బెదిరిస్తున్న రాజగొండల మహేష్ చంద్రాచిల్ల వ్యక్తి అక్కడ ఒక రియల్ ఎస్టేట్ వ్యక్తి ఏ నువ్వు కోర్టుకి ఎక్కడైనా పోరా నేను ఎంఆర్ఓ ఆఫీస్ డాక్యుమెంట్ తీసుకుని రా మేము కార్లు వేసుకొని వచ్చి నీ ఎంత చూస్తామని చెప్పి నా దగ్గర కాల్ ఎవిడెన్స్ ఉంది నా దగ్గర వీడియో ఎవిడెన్స్ ఉంది ఏమే ఏమే సర్వేర్ వచ్చినాడు మమ్మల్ని కొట్టేయడానికి కూడా అనేది అయినా కూడా ఎటువంటి స్పందన లేదు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కలెక్టర్ గారు వచ్చి ఏడి ఎవరు ఏడి మేడం అని చెప్పి గారు ఏడి మేడం వచ్చి మండల్ సర్వీస్ ఫోన్ చేస్తే అతను మాకు పాస్బుక్ అన్నారు మా భూమి మీద ఉండే పాస్బుక్ మాకు ఫిజికల్ గా మా తాతగారు ఆస్తి ఎయిటీ త్రీలో రిజిస్టర్ అయింది ఆర్హెచ్ లో మా తాత పేరే ఉంది కానీ వన్ బి త్రీ అనేది తొమ్మిది ఎకరాలు అనేది కాల ఉందండి వాళ్ళ పాస్బుక్కే లేదు వాళ్ళదే దౌర్జన్యం అని చెప్తున్నాడు మళ్ళీ ఈసీ ఎక్కడ పోవాలా ఆర్హెచ్ ఎక్కడ పోవాలి అవి లేని వన్ బిలు వస్తాయా ఇప్పుడు చూస్తేనేమో పత్రాల్లో నెంబరు భూమి మీద ఒక నెంబరు వాళ్ళు చలాన కట్టినారంటారు కదా ఏ నెంబర్ మీద కట్టినారో చూడండి అందులో వన్ వన్ అనే వ్యక్తి కాలకు దిగు ఉన్నాడు కానీ వన్ సి త్రీలో వచ్చి పత్రాలు ప్రకారం ఉందని చెప్పేసి అమ్మేస్తున్నాడు మరి ఫిజికల్గా ఉండేది వన్ సి త్రీలో కానీ వన్ బీల్ మాత్రం వన్ సి వన్ అని ఉంది సో ఎవరు ఎక్సెస్ అది చూస్తేనేమో మొత్తం అంతా ఆర్ఎస్ఆర్ ప్రకారంగా మూడు వందల తొంభై మూడు ఫోటో నెంబర్ అని ఉంది అది మళ్ళీ రెండో లెటర్ ముప్పై ఐదు సెంటర్ అని ఉంది సో సపరేట్ సపరేట్ క్లియర్గా రిపోర్ట్ ఉన్నా కూడా ఎందుకు ఎంఆర్ఓ రిపోర్ట్ రాయకొని ఉన్నారు ఏ అంటే మేము రిపోర్ట్ రాయము అనే మధ్యవర్తులు ఏమంటున్నారు రియల్ ఎస్టేట్ వాళ్ళు రాయటకొండలు మహేష్ వాళ్ళు నలభై ఎకరాలు కాకపోతే మేము ఎనభై ఎకరాలు చేసుకుంటాం మాకు ఆ ఎక్కువ ఉంది నీ చేతనైతే చేసుకో నీకు లో మా ఇష్టం మేము ఎన్నది చేసుకునేసి లోన్లు తెప్పించుకుంటామని చెప్తున్నారు మా పెద్దనాడ రాయపాటి క్రీలాండ్ అనే వ్యక్తి ప్రతి సర్వే నెంబర్ ఎస్ఎస్ ఆఫ్ ల్యాండ్ ఉంది కావలసిన మా ఇంకో సర్వే నెంబర్ ఉంది మూడు వందల తొంభై తొమ్మిది అందులో ఆయనకు ఉండే నాలుగు ఎకరాల డెబ్బై ఐదు సెంటు ఐదు ఎకరాలు అనేకన్నాడు కాలువ మళ్ళీ దాంట్లో కాలు కూడా పోయింది కాలువ తప్పలేదు మీరు చూస్తే దాంట్లో కూడా మాకు ఎకరా పంతొమ్మిది సెంట్ ఉంది మొత్తం ఇరవై ఎకరాల డెబ్బై తొమ్మిది సెంటు అయితే మూడు వందల తొంభై తొమ్మిదిలో దాంట్లో ఒకరు నలుగురు మానా మా పెద్ద నాన్న వాళ్ళు మా నాన్నతో కలిసి ఒకరికి ఐదు ఎకరాల పంతొమ్మిది సెంట్లు వస్తుంది నాలుగు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు ఒకరు రిజిస్టర్డ్ పంతొమ్మిది ఎకరాలే చేసుకున్నారు ఎకరా డెబ్బై ఐదు చేసుకోలేదు అది కనీసం ఆ పత్రంలో ఎందుకు అనేది కూడా రాసింది దాంట్లో ఎందుకు ఇచ్చానని కూడా ఇప్పుడు నేను తీస్తే మా నాన్న సపరేట్ తప్పితే ఎకరా వరకు ఎకరా పదిహేడు వరకు ఎకరా డెబ్బై ఐదు వరకు కెనాల్ కాకుండా అని చెప్పేసి అమ్మినాడు ఇరవై ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లు పైకి అని చేసి మిగతా ఎకరా పంతొమ్మిది సెంట్ల కోసం నేను వన్ వీక్ అప్లై చేసుకుంటే కోర్టులో ఉంది అని చెప్పేసి పంపిస్తున్నాడు ఆడి చూస్తేనేమో మా నాన్న కొట్టి భూమి మీద లేకుండా చేశారు ఏది నాన్న అంటే ఇంతకుముందు ఇట్లే చేసినారు ఇప్పుడు మనకు కూడా అది కెనాల్ అని తీసినారంట మన భూమి మీద లేకుండా చేసేసి పంపులు మారమని చెప్తున్నాడు మీ పెద్ద నాన్న అని చెప్పేసి செல்ல <laughs> <laughs>